సార్ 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 ఒకసారి ఇంకా ఉన్నాయిరా బాబు.
ఫోటో తీసుకుంటున్నాం సార్, అయిపోయిందా? ఒకసారి రండి, ఒకసారి అని వద్దు బ్యాక్, వద్దు బ్యాక్ అన్న, వద్దు బ్యాక్ సార్.
ఆ, ఓకే ఓకే ఓకే. అమ్మా వెనక్కి రా అమ్మ.
ఏ మళ్ళీ బాబు కొంచెం అడ్డింకి.
ఈరోజు ఇరవై తొమ్మిదవ వార్డులో సోదరు కార్పొరేటర్ నారాయణ గారి ఆధ్వర్యంలో, అలాగే మా సోదరులు సీతారాం సుధాకర్ గారు, అలాగే స్థానిక ఎన్డీఏ కూటమి నాయకులు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. కోటి ఇరవై ఆరు లక్షలు ఇవాళ ఈ వార్డులో ఉన్నటువంటి రోడ్లు కానీ లేదా డెవలప్మెంట్ వర్క్లన్నీ కూడా ఇవాళ స్టార్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా మేజర్ రోడ్లన్నీ కూడా సౌత్ నియోజకవర్గంలో అన్నీ కూడా కంప్లీట్ చేశాం ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత. అలాగే ఇవాళ వార్డులో ఉన్న రోడ్లన్నింటినీ కూడా పూర్తి చేయడానికి ప్రతి వార్డులో కూడా రోడ్లు టేకప్ చేశాం. రానున్న పది నెలల్లో రోడ్లు అన్నింటినీ కూడా కంప్లీట్ చేస్తాం. డ్రైనేజ్ వ్యవస్థను కూడా పూర్తిగా రూపుమాపుతాం. ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు కానీ, రేషన్ కార్డులు కానీ, పెన్షన్స్, కొత్త పెన్షన్ అన్నీ కూడా ఇచ్చుకుంటూ వస్తూ ఉన్నాం. రానున్న వన్ ఇయర్లో ఇచ్చిన ప్రతి మాటను కూడా కూటమి ప్రభుత్వం నెరవేర్చుకుంటుందన్న విషయాన్ని మీకు స్పష్టంగా తెలియజేస్తున్నాం. గత ప్రభుత్వంలో ఉన్న రోడ్లు చూడండి, ఇప్పుడు రోడ్లు చూడండి, ఆ తేడా మీకు కనిపిస్తూ ఉంటుంది. ఆ ప్రభుత్వం ఏదైతే నిర్లక్ష్యం చేసిందో దాని నుంచి ఇవాళ ప్రజలు చాలా హ్యాపీగా ప్రశాంతంగా జీవించడానికి కావాల్సినటువంటి అన్ని వసతులు, ఓ పక్క అభివృద్ధి, మరో పక్క సంక్షేమం సమపాల్లో తీసుకెళ్తూ ఒక అద్భుతమైన పరిపాలన ఇవాళ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ సీఎం గారు, లోకేష్ గారు అందరూ కూడా చేస్తున్నారు. కాబట్టి వాళ్ళకు అనుగుణంగా మేము కూడా ఈ నియోజకవర్గాన్ని ఒక మోడల్ నియోజకవర్గం చేయడానికి ఇచ్చిన ప్రతి పనిని కూడా చేసుకుంటూ వెళ్తూ రానున్న రోజుల్లో ఏవైతే బ్యాలెన్స్ వాటన్నింటినీ కూడా కంప్లీట్ చేసే.
అనే మన లోగో చిన్న చెప్పండి నా వైపు.
జీవీఎంసీ సుమారుగా నాలుగు సంవత్సరాలు దాటిపోయింది.
ఓకే.
ఇప్పుడు మా ప్రభుత్వం వచ్చి పద్నాలుగు నెలల్లో కూడా సీసీ రోడ్లు కానీ, వాంబే కాలనీల్లో రిపేర్లు కానీ, రిటైనింగ్ వాళ్ళు, రకరకాల ఏ ఇష్యూస్ ఉన్నాయి ఈ పద్నాలుగు నెలల్లో బ్రహ్మాండమైన శాంక్షన్లు చేయించుకుని మా ఎమ్మెల్యే గారు కానీ ఎంపీ గారు కానీ మేము అందరం కూడా ఆ కార్పొరేటర్లు ప్రోయాక్టివ్గా ఉండి అన్ని శాంక్షన్లు చేయిస్తున్నారు.
అడ్డేంలే, అందుకే చూస్తున్నాను నువ్వు ఎలాగెట్టు ఏంటి.
ఒక ఐదు ఆరు నెలలు అయ్యేటప్పటికి ఇవన్నీ ఇప్పుడు దాకా మొదలుపెట్టినవన్నీ కూడా మొత్తం పరిసమాప్తం అవుతాయి. దాని తర్వాత మేము ఎలక్షన్కి వెళ్తాం. సో లోకల్ బాడీలు కూడా ఆరు ఆరు ఏడు నెలలు, ఏడు ఎనిమిది నెలలు మ్యాక్సిమం పరిధి ఉంది. ఈ లోపే అన్ని మ్యాక్సిమం అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా మా పరిధిలో ఉన్నంత మట్టుకు పూర్తి చేసుకుని తద్వారా ఓటర్ మ్యాండేట్కి వెళ్ళడం జరుగుతుంది.
నియోజకవర్గంలో ఇరవై తొమ్మిదో వార్డులోని సుమారు కోటి ఇరవై లక్షలతోటి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది.
మూర్తి మైక్
దానికి ముఖ్య అతిథులుగా మా దక్షిణ నియోజకవర్గ శాసనసభ్యులు వంశీకృష్ణ వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ గారు, అలాగే మా ఇన్ఛార్జ్ సుధాకర్ అన్న గారు, వీరిద్దరు సహాయ సహకారాలతో ఈరోజు మా ఇరవై తొమ్మిదో వార్డులోని అభివృద్ధి సంక్షేమం రెండు రెండు కళ్ళుగా చూసి ఈరోజు ప్రజలందరికీ కూడా అందే విధంగా మంచి కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది.
ఏ నాకు వచ్చేస్తుంది అన్న వాయిస్.
ఎన్నో సంవత్సరాల నుంచి, సుమారు ముప్పై నలభై సంవత్సరాల నుంచి Saint Anthony school road widening కోసం చాలా మంది కష్టపడ్డారు, కానీ అది అవ్వలేదు. ఈరోజు మా వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ గారు అలాగే ఇన్ఛార్జ్ గారు సహాయ సహకారాలతో అరవై లక్షలు సుమారు Saint Anthony school retaining wall కట్టడానికి అరవై లక్షలు సుమారు ఖర్చు పెట్టడం జరుగుతుంది ఈరోజు. అలాగే విశాఖ నగరపాలక సంస్థ మేయర్ గారు సహాయ సహకారాలు, అలాగే ఎంపీ గారు, భర్త గారు, వీళ్ళందరూ సహాయ సహకారాలతో ఈరోజు మా వార్డులో సంక్షేమం, అభివృద్ధి రెండూ కూడా విజయపదంగా నడుస్తున్నాయి.